om om శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదకొండవ శ్లోకానికి వివరణ. నిజ సల్లాప మాధుర్యా వినిర్భత్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూరా మజ్జత్కామేశ మానస. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. అమ్మ తాంబూల చర్వణం తరువాత అమ్మ పలుకుల వైభవాన్ని గురించి ప్రస్తావిస్తున్నారు. సకల కళలకు రాణి బ్రహ్మదేవుని భార్య వాణి. అమ్మను ఆనందింపజేయుటకు శివ విలాసమును మనోహరంగా పలికించినది. వాణి తన వీణయగు కచ్చపీపై పలికించిన శివ విలాసమును విని సంతోషించి బాగు బాగు అని బహుచక్కగా ఉన్నదని ప్రశంసించింది. అమ్మ ప్రశంసావాక్యాలలో గల మాధుర్యం, చక్కని ఉచ్చారణా సౌశీల్యం విన్న వాణి సిగ్గుపడి తన వీణను మరుగుపరిచిందట. పలుకులకెల్లా రాణి వాణి. ఆ వాణి కన్నా మించిన మాధుర్యంతో కూడిన మాటలతో ప్రకాశించు శ్రీ లలితా పరమేశ్వరికి నమస్కారములు. నారదుని మహతి, సరస్వతీదేవి కచ్చపి, తుంబరుని కళ్యాణి, విశ్వావసుని బృహతి ఈ వీణలు దేవతా వీణలుగా ప్రఖ్యాతిగాంచినవి. మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. అమ్మ చిరునగవు అను ప్రవాహంలో కామేశ్వరుడు మునిగిపోయాడని భావం. ఒకటిగా ఉన్న పరమేశ్వరుడు తాను అనేకం కావాలి అని సంకల్పించుకున్న వేళ పరమేశ్వరుడు కామేశ్వరుడుగా కీర్తించబడ్డాడు. దీనితో అమ్మ కామేశ్వరిగా పూజింపబడింది. పెదవులు దాటని నవ్వు మందస్మితం అనగా చిరునవ్వు. మనస్సులోని భావములకు అద్దం ముఖమని పెద్దల మాట. మనస్సులోని ఆనంద భావాలకు ముఖమందు స్ఫుటమగు చిరునవ్వే సాక్షి. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం అన్నది ఒక వివరణ. దీనికి ఉదాహరణ నిద్రలో ఉన్న పసిపాప ఆనంద నవ్వు అనగా పరమాత్మానందం. ఆ స్థాయిలో ఏకమేవాద్వితీయం బ్రహ్మ కదా. రెండవ వస్తువు లేనందున మజ్జత్కామేశ మానస అంటే కామేశ్వరుని మనసులో కామేశ్వరి కలసిపోయినదని చెప్పటం జరిగింది. శివశక్తుల ఐక్యతా భావాన్ని సూచించబడింది.